Sir చెప్పండి, మీలాంటి వాళ్ళేమో నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు, బీజేపీ ఏమో సంబురాలు చేసుకుంటా ఉన్నది. మీరు ఇద్దరు ట్వీట్ చేశారు, అమిత్ షా నరేంద్ర మోడీ. చూడొచ్చు, ఏమనిపిస్తుంది సార్ ఆ ట్వీట్ చూస్తూ ఉంటే?
మొదటగా పక్కా తెలంగాణ టీవీకి ఈ సమాచారాన్ని సేకరించి ప్రజలకు అందజేస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే మీరే చెప్పినట్టుగా భారత పాలకులకు భారత సమాజం అర్థమైనట్టుగా లేదు. చరిత్రాత్మకంగా ఒక్కసారి చరిత్రలోకి వెళ్తే భారత సమాజం శత్రువును కూడా ప్రేమించేది, శాంతి కాముకమైన సమాజం, ఓపికకు సహనానికి మరో పేరు. ఈ రక్తపాతము, ఈ తుపాకులు, ఈ తూటాలు, నిత్యం ఆ శబ్దాలు, వాళ్ళకు పేపర్ తెరిస్తే వాళ్ళ దృశ్యాలు ఇవి ఉండకూడదని కోరుకుంటుంది. కానీ నూట నలభై కోట్ల ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న, గొప్పగా భావిస్తున్న ప్రధానమంత్రి ప్రధానమంత్రి హంతకులను, కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి హంతకులను ప్రశంసిస్తున్నాడు, ఘన విజయం అంటున్నాడు. ఏ మన భారత సైన్యాలు విదేశాల మీద యుద్ధం చేసి ఇంకా విజయంతో ఘనంగా తిరిగి వస్తే ఘన విజయం అంటారా? భారత ప్రధాని శభాష్ అంటాడు, జిష్ణుదేవ్ సాయి శభాష్ అంటాడు. ఈ అవార్డులు ఇస్తున్నారు, రివార్డులు ఇస్తున్నారు, మన సంస్కృతికి భిన్నంగా పోతున్నారు. ఇంకా కొంచెం లోపలికి వెళ్తే రేపులు చేసిన వాళ్ళు, శిక్ష పడ్డ వాళ్ళకు కూడా సన్మానించే స్థాయికి పోతున్నారు. ఏంది ఇది? ముఖం ఎక్కడ పెట్టుకోవాలి? మీరు ఎవరు చెప్తే వింటారు? ఈ ఈ హత్యాకాండ మన సంస్కృతికి తగింది కాదు. మెచ్చుకోవటం అనేది మీ మీ పరువు దేశీయంగా ప్రతిష్ట, అంతర్జాతీయంగా మసకబారుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. మసకబారుడే కాదు, ఈ తత్వం కనుక, ఈ పద్ధతి కనుక ఇట్లాగే కొనసాగితే ప్రజల ఆగ్రహానికి తప్పకుండా గురవుతారని కూడా గుర్తుపెట్టుకోండి. మొత్తం ప్రజానీకమంతా శాంతి చర్చలు జరపండి అని, కాల్పుల విరమణ ప్రకటించండి అని ఒకవైపు కోరుతుంటే, ఇంతమంది ప్రజలు కోరితే మీ చెవికి తాకదు. అఖిల భారత స్థాయిలో చర్చల committee, coordination committee for peace అని ఒకటి ఏర్పడి అధ్యక్షులు రాష్ట్రపతికి రాసిండ్రు, హోంమంత్రికి రాసిండ్రు, ప్రధానమంత్రికి రాసిండ్రు. తెలంగాణలో ఏర్పడిన చర్చల కమిటీ కూడా ఈ ముగ్గురికి రాసింది. పౌర హక్కుల సంఘం, వివిధ ప్రజా సంఘాలు కూడా ఈ ముగ్గురికి రాసి ఉన్నారు. మా మాటలు వినరే. ప్రజాతంత్రవాదులు, ప్రజాస్వామికవాదులు, పౌర సమాజం, శాంతిని ప్రేమించే వాళ్ళు ఇంతమంది చెప్తుంటే వినవు. కానీ మన భారత ప్రధాని ఎవరు చెప్తే వింటాడంటే బహుశా ఆ డొనాల్డ్ ట్రంప్ ఆయన చెప్తే వింటాడేమో. ఎక్కడ పెట్టుకోవాలి ముఖం? ఇదే నిజమైతే అది కాదు. ఇప్పటికైనా స్వస్తి పలకండి, కక్షకు ప్రతీకారాలకు స్వస్తి స్వస్తి పలకండి. మీరు చర్చలకు దిగిరండి. అది ఒక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీతో రాజకీయంగా వ్యవహరించండి. రాజకీయ పార్టీ ఏం చెబుతుందో. nambala keshavarao యాభై సంవత్సరాలుగా ఆయుధం పట్టుకొని ఉన్నాడు. ఒక అమాయకపు ఇరవై ఐదు సంవత్సరాల యువకుని చేతులకి ఆయుధం ఎందుకు పోయిందని శాస్త్రీయంగా ఆలోచించండి. కానీ ఆయన ఆయుధం పట్టుకున్నందుకు మరో ఆయుధం ఎత్తి ఆయన చంపటం కాదు. ఆయన ఏ ఆశయాలైతే ముందుకు తీసుకొచ్చి సమాజం ముందు నిలబెట్టాడో, మీ ముందు డిమాండ్గా పెట్టాడో, ఆ డిమాండ్లను, ఆశయాలను, ఆ ఆకాంక్షలను శాస్త్రీయంగా విశ్లేషణ చేస్తే తప్ప మీకు nambala keshavarao వంటి వాళ్ళను చంపటం వల్ల మీరు మావోయిజాన్ని మట్టు పెట్టలేరని మాజీ డీజీపీ దొర చెప్తున్నాడు. కొద్దిగా ఆలకించండి. తుడిచి పెట్టలేరు. మీరు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటుకు తుడిచి పెడతామంటే మీరు ఒక పని చేయాలి. ఏం చేయాలి? ఎనభై కోట్ల మందికి బియ్యం ఇప్పుడు సరఫరా చేస్తున్నారు. ఏప్రిల్ ఒకటి నుంచి చేయకూరి మావోయిజం పోతుంది. మరి ఆకలిని తుదముట్టించగలరా? అసమానతలు తుదముట్టించగలరా? ఒక్క కరోనా సమయంలో కుప్పలు కుప్పలుగా చనిపోతుంటే మీ గుజరాతీలు, ఆదానీల ఆస్తులు ఏడు వందల టైమ్స్ పెరిగినాయి. దాన్ని శాస్త్రీయంగా విశ్లేషించండి. భారతదేశంలో సమస్య ఉన్నంత వరకు, ఆకలి ఉన్నంత వరకు, దరిద్రం ఉన్నంత వరకు మావోయిజం ఉంటుంది, పార్టీ ఉంటుంది, సిద్ధాంతం ఉంటుంది, ఆకలి కేకలు ఉంటాయి, ఆకలి పోరు ఉంటుంది.
కానీ మీలాంటి వాళ్ళు ఎంత మాట్లాడినా కానీ బీజేపీ ఒక క్లారిటీతో ఉంది, మావోయిస్టులు లేకుండా చేస్తాం, అదే పక్కలో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంది అనుకోవచ్చు కదా.
మీరు అదే అనుకుంటుంది పాపం. అదొక అమాయకపు ఆలోచన, అదొక మూర్ఖపు ఆలోచన, తీసిపెట్టలేరు. నేను చెప్పానుగా, ఆ కమ్యూనిజాన్ని తుడిచిపెట్టలేము, నక్సలిజాన్ని తుడిచిపెట్టలేము. ఆ కమ్యూనిజం, నక్సలిజం ఏం చెప్తుంది? అందరు మంచిగా బతకాలి, సమానంగా బతక సమానంగా బ్రతికే పద్ధతి విధానం మీ దగ్గర లేదు కనుక తుడిచిపెట్టలేరు. మీరు ఇంతమందిని ఇప్పటికే ఐదు వందల యాభై మందిని చంపినారు, నాలుగు వందల యాభై మంది ఆదివాసీలు ఉంటారు, నూట యాభై మంది ఆదివాసీ మహిళలు ఉంటారు. ఇంతమందిని మీరు ఎందుకు చంపుతున్నారు చెప్పనా? అక్కడ ఉన్న ఖనిజ సంపదను దోచి అది భూగర్భం నుంచి వెలికి తీసి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నారు. ఈ విధానం ఉన్నంత వరకు మీరు నక్సలిజాన్ని, కమ్యూనిజాన్ని తుడిచిపెట్టలేరు. మరి ఈ దేశపు ఆస్తినంతా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టదలుచుకుంటే మీరన్న రెండు ఎన్ని రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెడతారు కదా. అప్పుడైతే మాట అన్నారు, ఆ పదవులకు రాకముందు, పదవికి వచ్చినాక పెట్టారు కదా, ఫెయిల్ అవుతారుగా. మరి ఆ రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోతే ఆ నిరుద్యోగ యువత, ఈ ఎనభై కోట్ల బియ్యం తింటున్న ఎనభై కోట్ల ప్రజలు ఒక్కటై కన్నెర్ర చేస్తే మీ పీటలు బీటలు వారుతాయని గుర్తుపెట్టుకోండి.
సరే, ఇప్పుడు అన్ని పేపర్లలో ఎన్కౌంటర్ అని వచ్చింది, ప్రధానంగా ఇదే వార్త కనిపిస్తుంది. మీలాంటి వాళ్ళేమో హత్య అంటున్నారు, ఎట్లా చూడొచ్చు, హత్యనా ఎన్కౌంటరా?
మీరు బయట పెట్టిండ్రు, అందుకే మీకు ఉద్యమ అభివందనాలు. karregutta విజువల్స్ అన్ని బయట పెట్టిండ్రు. ఏం కనపడింది మీకు? మావోయిస్టుల నుంచి ఒక్క తూటా వచ్చి ఇక్కడ వాలిందా? మావోయిస్టుల నుంచి ఒక తుపాకీ పేలిన శబ్దం వచ్చిందా? మావోయిస్టుల నుంచి ఆ స్మోకు దట్టమైన పొగ కనబడిందా? ఎవరు ఎవరిని చంపుతున్నారు? అది సమాధానం. ప్రభుత్వం ఏకపక్షంగా వేలాది మంది సైన్యం పిడికెడు మందిని చుట్టుముట్టి నంబాల కేశవరావును కూడా బహుశా ఉంటే ఆడ ఓ ముప్పై మంది యాభై మంది ఉన్నారు అనుకుందాం, వంద మంది ఉన్నారు అనుకుందాం. కానీ వంద మందిని చంపటం కోసం వేలాది మంది భారత సైన్యం, భారత సరిహద్దుల్లో ఉండాల్సిన సైన్యం, ఆ సైన్యం దాడి చేసి చంపేస్తుంది. అంటే ఇది హత్య కాక ఎన్కౌంటర్ అని, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అని. karregutta లో నీకు ఎక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ కనపడింది? అదంతా అబద్ధం. ముమ్మాటికి కేశవరావు హత్య, ఎన్కౌంటరు బూటకం. ఈ ఐదు వందల యాభై ఐదు మందిని చంపటం అనేది ఎన్కౌంటర్ కాదు, అది బూటకం. కావాలని కొన్ని చోట్ల పట్టుకొని కాల్చి చంపుతున్నారు. ఈ నరమేధానికి స్వస్తి పలకండి అని పౌరహక్కుల సంఘం భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
కంటిన్యూ అవుతుందా సార్ మీ ఫైట్? కంటిన్యూ అవుతుందా?
మీరు దిగి వచ్చేంత వరకు ప్రజా సంఘాలు, మేధావులు, ప్రజాతంత్రవాదులు ఒక్కటయ్యినరు. కళ్ళు తెరవండి. మీకు ఫిలాసఫీ ఉంది, ఆర్ఎస్ఎస్ సంఘ పరివారు. ఆ ఫిలాసఫీని ప్రభుత్వం ద్వారా అమలు పరచాలనుకుంటున్నారు. కానీ మీరు ప్రభుత్వం, మాకు గౌరవనీయులైన మంత్రులు, మీరు పాలకుల ప్రజల రక్షణ చూడాల్సిన అవసరం ఉన్నవాళ్ళు మీరు. ఇది మర్చిపోయి మీరు గనక హింసను ప్రేరేపిస్తే ఆ హింస మీకే చుట్టుకుంటుందని చెప్తున్నాం. ఇప్పటికిప్పుడు మీరు అన్నట్టుగా ప్రజా సంఘాలు విజయం సాధించలేవేమో కానీ, ఇప్పటికిప్పుడు మీకు కనబడదేమో కానీ, ఈ ఆగ్రహం, ఈ అసంతృప్తి, ఈ అన్యాయం ఇట్లాగే కొనసాగితే మీ మనుగడ ఉండదు, మీరు పరిపాలించరు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మీ పరిపాలన భూస్థాపితం కాక తప్పదని ఈ పద్ధతి కొనసాగితే తప్పకుండా దాన్ని చవి చూస్తారని తెలియజేస్తాము.
Okay sir, thank you sir.